వీడియో స్టార్ట్ చేసే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చిన వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, కొంచెం పెద్దగానే అవుతుంది, తప్పనిసరి కంప్లీట్ వీడియోని చూడండి. ఈరోజు టాపిక్ ఏంది అంటే nasrullah హత్య, హిజ్బుల్లా చీఫ్ nasrullah హత్య, ఇజ్రాయిలీ హత్య చేసింది. దీని గురించిన వీడియో ఈరోజు. 3 days back Lebanon capital city బీరూట్లో ఒక బంకర్ లోపల ఉన్న నస్రుల్లాను బాంబులు వేసి చంపింది israel. ఈ హిజ్బుల్లా అనేది లెబనాన్ తీవ్రవాద సంస్థ అంటారు. ఇంకా కొందరు అనేది ఏంటంటే ఇది వాళ్ళ తీవ్రవాద సంస్థ కాదు, వాళ్ళ ఆర్మీ అంటారు, వాళ్ళ డిఫెన్స్ హిజ్బుల్లా అనేది. అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఫస్ట్ హమాస్కు ఇజ్రాయిల్కి మధ్యలో యుద్ధం స్టార్ట్ అయింది. దాదాపుగా 1 year కావస్తుంది. ఇప్పుడు ఈ యుద్ధంలో హమాస్ నుంచి టర్న్ అయ్యి పలస్తీనా గాజా పట్టి నుంచి టర్న్ అయ్యి లెబనాన్కు పోయింది. లెబనాన్ ఆర్మీ వచ్చి హిజ్బుల్లా, ఈ hezbollah chief వచ్చి hassan nasrallah. ఈ nasrallah హిజ్బుల్ను 32 సంవత్సరాల నుంచి లీడ్ చేస్తాడు. 32 సంవత్సరాల నుంచి హిజ్బుల్లాకు చీఫ్గా ఉన్నాడు nasrallah. ఇక ఇజ్రాయెల్కి సంబంధించిన IDF ఉన్నది, israel defence force. అసలు జనరల్గా దీన్నో డిఫెన్స్ ఫోర్స్ అంటారు ఇజ్రాయెల్ను, అదే హిజ్బుల్లాను టెర్రరిస్ట్ అంటారు. హిజ్బుల్లా లెబనాన్ సైన్యం. అంటే ఇప్పుడు కొన్ని పెద్ద దేశాలు ఉంటాయి, ప్రపంచం మీద జుల్ము చేసే దేశాలు ఉంటాయి. ఆ దేశాలు ఎవరినైతే టెర్రరిస్ట్ అంటే వాళ్ళు టెర్రరిస్ట్ అవుతారు. ఆ దేశాలకు ఎవరన్నా తిరగబడితే వాళ్ళు టెర్రరిస్ట్ అవుతారు. వాళ్ళు సపోర్ట్ చేసే israel లాంటి దేశాలన్నీ టెర్రరిస్ట్ కాదు, IDF terrorist కాదు. IDF అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ అంటారు. వాళ్ళది డిఫెన్స్ ఫోర్స్ అవుతుంది, వీళ్ళది టెర్రరిస్ట్ సంస్థలు అవుతాయి. అంటే అట్లా ప్రింట్ చేస్తుంది ఈ పెద్ద పెద్ద దేశాలన్నీ కలిసి. అయితే 32 సంవత్సరాల నుంచి ఈ nasrallah hizbullah chief ఈ IDFకు పంటి కింద రాయిలాగా మారిండు. చాలా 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 ట్రబుల్ చేసిండు, కొరుకుడు పడాడు nasrallah. 32 years ఒక సంస్థను నడుపుడు లీడ్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఈ నస్రుల్లాను బంకర్ల దాక్కున్న టైంలో బీరూట్లో బాంబులతోటి పేల్చి చంపింది israel మోసాద్. ఈ మోసాద్ అనే సంస్థ నిఘా సంస్థ.
ఇజ్రాయిల్కు. మోసాద్ సంస్థ ప్రపంచంలో నెంబర్ 1. ఈవెన్ CIA చెయ్యలేని కొందరిని హతమార్చలేకపోయింది CIA కూడా. అట్లాంటి వాళ్ళను కూడా మోసాద్ సంస్థ అంతమొందిస్తుంది. మోసాద్ సంస్థను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇందిరాగాంధీ మన రాను సృష్టించింది, రాను తయారు చేసింది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ మన ఇంటర్నేషనల్ నిఘా సంస్థది. రాను సృష్టించింది ఇందిరాగాంధీనే. మోసాద్ను చూసి చేసిందట ఇందిరాగాంధీ ఇది. ఈ మోసాద్కి సంబంధించిన నిఘా నెట్వర్క్ చాలా పర్ఫెక్ట్ నిఘా నెట్వర్క్. అసలు అది అనితర సాధ్యం, అది ఎవ్వరికీ కూడా సాధ్యం కాని పనులు మోసాద్ చేస్తుంది. అట్లాంటి టెరిఫిక్ సంస్థ మోసాద్. ఈ మోసాద్ ఇన్ఫర్మేషన్ సేకరించింది. ఇన్ఫర్మేషన్ సేకరించుట్ల మోసాద్ను మించింది ప్రపంచంలో వేరే సంస్థ లేదు. వాళ్ళ నెట్వర్క్ అట్లది, నిఘా నెట్వర్క్ అట్లాంటిది. ఇన్ఫార్మర్ల ద్వారా నెట్వర్క్ని సంపాదిస్తుంది, ఇన్ఫర్మేషన్ను సంపాదిస్తుంది, ఇన్ఫార్మర్లను నియమించుకుంటుంది. ఈ ఇన్ఫార్మర్ల కోసం కూడా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది మోసాద్. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళను వేరే దేశాలకు వేరే పేర్లు పెట్టి పంపించేస్తుంది వేరే దేశాలకు. అక్కడ వాళ్ళకు అన్ని అరేంజ్మెంట్లు చేస్తుంది, కోట్ల రూపాయలు ఇస్తుంది. ఇప్పుడు ఈ nasrallah హత్యకు సంబంధించి కూడా నస్రుల్లాను అంతమొందించడానికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో కాదు, ఈరాన్కు సంబంధించిన ఒక గూఢాచారి, ఒక స్పై. ఈరాన్కు ఇజ్రాయెల్కి మధ్య కూడా వారు జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈరాన్ డైరెక్ట్గా ఇప్పటి వరకు ఇన్వాల్వ్ కాలే వార్లా, ప్రాక్సీ వార్ చేస్తుంది. హమాస్ తోటి చేయిస్తుంది, హమాస్కు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తుంది, హిజ్బుల్లా తోటి చేయిస్తుంది, హిజ్బుల్లాకి ఏమేమి కోఆపరేషన్ కావాలో అది అందిస్తుంది ఈరాన్. కాబట్టి ఇది ప్రాక్సీ వార్. ఇప్పటి వరకు కూడా ఈరాన్ డైరెక్ట్గా యుద్ధంలోకి ఎంటర్ కాలే ఇంకా ఇప్పటి వరకు అయితే, బహుశా ఎంటర్ కావచ్చు ఇప్పుడు. అదే ఈరాన్కి సంబంధించిన వ్యక్తే ఒక గూఢాచారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఈ nasrallah మీద జరిగే అటాక్ ముందు ఒక 4-5 అవర్స్ ముందు ఇచ్చిందట. బహుశా ఆ గూఢాచారి, ఆ స్పై ఈరాన్లో ఉండకపోవచ్చు ఇప్పుడు. యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయి కదా, అక్కడెక్కడో ఒక కాడ తీసుకుపోయి సెటిల్ చేసి కోట్ల రూపాయలు ఇస్తుంది మోసాద్. అంటే శత్రువు ఇంట్లోనే ఉంటాడు, శత్రువు పక్కనే ఉంటాడు, శత్రువు మన స్నేహితులలోనే ఉంటాడు, మన రిలేషన్లోనే ఉంటాడు. శత్రువు పక్కనున్నోడు శత్రువు. ఇది ఫండమెంటల్ ప్రిన్సిపల్. ఏ సంస్థ దెబ్బతిన్నా, ఏ సంస్థ నాయకులు హతమార్చబడ్డా కూడా, అంతెందుకు ఈవెన్ నక్సలైట్లనే తీసుకురాదండి మన తెలుగు రాష్ట్రాలల్లో. నక్సలైట్లను తీసుకోండి, పెద్ద పెద్ద లీడర్లు ఇన్ఫార్మర్ల ద్వారా చచ్చిపోయింది.
సేమ్ ఇరాన్కి సంబంధించింది. ఇరాన్కి సంబంధించిన అంటే తన ఇన్ఫార్మర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి nasrallah చనిపోయింది. 4 or 5 hours ముందు వచ్చిందట ఇన్ఫర్మేషన్. యాక్చువల్గా లెబనాన్ క్యాపిటల్ సిటీ బీరూటు. బీరూట్లో ఒక రహస్య ప్రదేశంలో ఇక 32 సంవత్సరాల నుంచి హిజ్బుల్లాకు చీఫ్గా ఉన్నాడు అంటే ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాడో చూడండి. అది ఒక బంకర్ల సమావేశం, కమాండర్లతోటి సమావేశం, హిజ్బుల్లాకు సంబంధించిన పెద్ద నాయకులతోటి సమావేశం ఉండే, సీక్రెట్ సమావేశం. ఈ సీక్రెట్ సమావేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషను ఒక స్పై అందించిండు. అయితే nasrallah ఉండే బంకర్ కూడా మామూలు బంకర్ కాదు, చాలా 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 దుర్భేద్యమైన బంకర్ అది. ఆ బంకర్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటా అంటే అసలు స్టన్ అవుతాం మనం, అట్లాంటి బంకర్ అది. ఆ బంకర్ ఉన్నది ఎట్లా అంటే ఒక అపార్ట్మెంట్, 6 అంతస్తుల అపార్ట్మెంట్ అనుకోండి, ఎగ్జాక్ట్లీ 6 అంతస్తులు ఉన్న అపార్ట్మెంట్. పైకి చూస్తే మామూలు అపార్ట్మెంటు, దాని చుట్టూ కొన్ని వందల అపార్ట్మెంట్లు ఉన్నాయి. 6 అంతస్తుల అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ కింద అండర్ గ్రౌండ్లో 2 అంతస్తుల లోపలికి సెల్లార్, 2 స్లాబ్ల లోపల బంకర్ ఉన్నది. పైన 6 అంతస్తులు బయటికి కనబడుతుంది, అండర్ గ్రౌండ్లో వచ్చి 2 సెల్లార్ల లోపల nasrallah ఉండే బంకర్ ఉన్నది. ఆ బంకర్ను కూడా ఎట్లా నిర్మించిందంటే దుర్భేద్యం. ఆ బంకర్ను ఛేదించుడు అసంభవం అవట. ఒక బంకర్ మీద సపోజ్ ఒక క్షిపణి దాడి జరిగిందనుకోండి మిజైల్ తోటి, లేకపోతే ఒక బాంబు దాడి జరిగిందనుకోని, దాని నుంచి తట్టుకొని నిలబడటానికి ఆ దాని స్లాబ్, బంకర్ యొక్క స్లాబు ఎంతైతే మందం ఉండానో అంత మందం కంటే 1.5 రేట్ల మందం ఎక్కువ పెట్టిల్లట ముందు జాగ్రత్తగా. ఇదే కాదు, అంత 1.5 రేట్లున్న మందమున్న స్లాబు అట్లాంటి 3 లేయర్స్ ఉన్నాయి. అంటే ఎంత దుర్భేద్యంగా నిర్మించిందో చూడండి ఆ బంకర్ను. దాంట్లో సమావేశమవుతాడు. అయితే దీనికి israel F-15I అనే యుద్ధ విమానాన్ని యూజ్ చేసింది. జనరల్గా ఈ F-15I యుద్ధ విమానాలను ఈ ఎయిర్ స్ట్రైక్స్ లోపల ఇప్పటి వరకు కూల్చిన చరిత్ర లేదట. ఈ F-15I విమానాలను చాలా పెద్దది, బాంబులను ఎక్కువ తీసుకపోవచ్చు యుద్ధ సామగ్రిని, అందుకని దీన్ని యూజ్ చేసిండ్రు. ఇంకోటి, సపోజ్ వీళ్ళు అటాక్ చేస్తానికి పోతారు బీరూట్కు, లెబనాన్కి సంబంధించిన యుద్ధ విమానాలు కనుక ఎంటపడి అటాక్కి దిగినాయి అనుకోండి, దాని నుంచి కూడా యుద్ధ విమానం తట్టుకుంటుంది F-15I. ఇక దీంట్లో యూజ్ చేసిన బాంబుల పేరు వచ్చి GBU-28 బాంబులను యూజ్ చేసిండ్రు. ఈ GBU-28 బాంబులు అంటే కొంచెం సన్నగున్న మిజైల్ లాగున్నాయి అవి, పొడుగున్నాయి సన్నగున్న మిజైల్స్.
ఇది ఏం చేస్తుంది? ఫస్ట్ ఈ మిసైల్ల, ఈ బాంబులో ఒక పేలుడు జరుగుతుంది. ఆ పేలుడు ఏం చేస్తుంది? ఆరంతస్తుల బిల్డింగ్ కదా, సగం స్లాబ్లను పగలగొడుతుందట. అది పగలగొట్టంగానే నెక్స్ట్ రెండో పేలుడు జరుగుతుంది. ఇంకొక మిసైల్ వేస్తారు, ఇంకొక బాంబు వేస్తారు. ఆ బాంబు వచ్చి ఎక్కడి వరకైతే సగం పగలగొట్టిందో మిగతా స్లాబ్లని ఇది పగలగొడుతుంది. మొదటి బాంబు వేయంగానే ఒక గొయ్యిలాగా ఏర్పడుతుంది. రెండో బాంబు వచ్చి ఆ గొయ్యిలాగా ఏర్పడిన ఎండింగ్ నుంచి ఇది మళ్ళీ గొయ్యి చేస్తుంది. నెక్స్ట్ వచ్చిన బాంబు ఈ చివరి నుంచి మళ్ళీ లోపలికి గొయ్యి చేస్తుంది. అట్లా పాతాళం వరకు పోయినాయి ఈ బాంబులు. పాతాళానికి చేరి అక్కడున్న హిజ్బుల్లా చీఫ్ను చంపినాయి. అసలు యాక్చువల్గానైతే 1.5 మినిట్ లోపల హిజ్బుల్లా చీఫ్ చనిపోయిండన్నట్టుగా వీళ్ళు ప్రూవ్ చేసుకున్నారు. అయినా కూడా మళ్ళీ బతకద్దు అనే దానికి 7 నిమిషాల పాటు ఈ GBU-28 బాంబులను 80 బాంబులను డ్రాప్ చేసిండ్రు. 80 బాంబులను డ్రాప్ చేసిండ్రు. అయితే ఆ బంకర్ నిర్మించుడు కూడా ఎంత దుర్భేద్యమైన బంకర్ అంటే, ఒకవేళ అయినా కూడా దాడి జరిగిందనుకోండి, ఇప్పుడు జరిగినట్టే తప్పించుకోవడానికి కూడా ఒక సొరంగ మార్గం వల్ల, ఆ సొరంగ మార్గం అంటే టనెల్స్ ఉంటాయి. ఈ గాజా పట్టి లోపల, ఈ లెబనాన్ల మొత్తం పైన ఒక ప్రపంచం ఉంటుంది, నగరం ఉంటుంది, లోపల ఒక నగరం ఉంటుంది. గాజా పట్టీల పాలస్తీనాల భూభాగంల కింద 500 కిలోమీటర్ల టనెల్స్ ఉన్నాయి. ఈ టనెల్స్లలోనే వీళ్ళందరూ దాచుకుంటారు, అక్కడి నుంచే వీళ్ళు యుద్ధం చేస్తారు. అట్లా ఒకవేళ బంకర్ను బ్లాస్ట్ చేసినా కూడా, బంకర్ల కింది వరకు పాతాళం వరకు ఛేదించుకొని పోయినా కూడా తప్పించుకునేటానికి ఒక సొరంగ మార్గం, టనెల్ ఉన్నది. ఆ సొరంగ మార్గం కూడా ఫొటోస్ ఉన్నాయి, సూపర్ ఉన్నది, బయటి వరకు వెళ్ళిపోతుంది, అది తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. అంత పకడ్బందీగా తయారు చేసిన బంకర్, దాన్ని కూడా ఛేదించి israel చంపింది. చంపింది అంటే దీనికి అంత ఆషామాషి విషయం ఏం కాదు. కొన్ని నెలల పాటు దీని మీద ప్రయోగాలు చేసిందట Israel IDF, Israel defence force. కొన్ని నెలల పాటు ప్రయోగాలు చేసిందట, దాని మీద శిక్షణ తీసుకున్నది, అన్ని రకాల ప్రయోగాలు చేసిండ్రు. ప్రాక్టీస్ చేసి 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 ఆఖరికి దాన్ని ప్రయోగించిండ్రు. ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో 4-5 అవర్స్ ముందు బేస్ నుంచి 7 F-15I విమానాలు 7 బయలుదేరినాయట. 7 బయలుదేరితే 3 విమానాలల్లా ఈ GBU-28 బాంబులు ఓన్లీ 3 విమానాలల్లా.
అంటే దాదాపుగా 80 బాంబులను డ్రాప్ చేసిండ్రు. 3 విమానాలలో ఈ బాంబులే ఉన్నాయి. మరి ఒకవేళ లెబనాన్కి సంబంధించిన జెట్ ఫైటర్స్ వచ్చినాయి అనుకోండి, ఈ 3 బాంబులతోటి కూడుకున్న విమానాలను, జెట్ ఫైటర్స్ను రక్షించడానికి ఇంకొక 4 F-15I jet ఫైటర్స్లో ఓన్లీ మిసైల్స్ వచ్చే ఎయిర్ క్రాఫ్ట్లను ఫేస్ చేయడానికి ఎయిర్ టు ఎయిర్ ఫైట్ చేసే మిసైల్స్ ఎయిర్ టు ఎయిర్ కొడతాయి. ఒక 4 విమానాలలో ఈ మిసైల్స్ని నింపిండ్రు. ఈ మిసైల్స్ యూఎస్ మేడ్ మిసైల్స్. కాకపోతే ఏంటంటే లెబనాన్ నుంచి ఎటువంటి ప్రతిఘటన ఎదురుకాలే, ఏ యుద్ధ విమానాలు రాలే. వస్తే యూజ్ చేసడానికని ఒక 4, మొత్తం 7 యుద్ధ విమానాలు పోయినాయి. F-15I విమానాలు 7 పోయినాయి, బయలుదేరి పోయి అటాక్ చేసినాయి. ఆ బాంబుల తీవ్రత ఎంతున్నదంటే భూకంపం వచ్చిందట. రిక్టర్ స్కేల్ మీద 3.2 నమోదైందట భూకంపం. అంటే ఎంత పెద్ద బ్లాస్ట్ని సృష్టించినాయో చూడండి. భూకంపం వచ్చింది అంటే ఈ బ్లాస్ట్ లోపల మొత్తం 20 మెంబర్స్ చనిపోయింది. 20 మెంబర్స్ చనిపోతూ Nasrallah డాటర్ కూడా అలా చనిపోయింది అని అయితే వార్తలు వచ్చినాయి. మరి ఎంతవరకు నిజము ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇప్పటివరకు అయితే తెలియదు. అయితే ఇక్కడ కాకపోతే ఏంటంటే ఒక సంస్థకు చీఫ్ ఉంటాడు, ప్రతి సంస్థకు చీఫ్ ఉంటాడు. ఆ సంస్థ చీఫ్ను చంపినంత మాత్రాన ఆ సంస్థ హిజ్బుల్లా సంస్థ అంతమవుతుంది అనుకుంటే అది పెద్ద పొరపాటు. ఏ సంస్థను కూడా తీసుకోండి, ఒక నాయకుడిని చంపితే రెండో నాయకుడు వెనక లైన్లో నిలబడి ఉంటాడు, ఆల్రెడీ సెకండ్ చీఫ్ ఉంటాడు. ఇప్పుడు Nasrallah ఉన్నాడు అంటే నస్రుల్లాకు సెకండ్ పర్సన్ ఉంటాడు, సెకండ్ చీఫ్ ఉంటాడు. ఆల్రెడీ రెండో చీఫ్ వచ్చేసిండు కూడా, బాధ్యతలు తీసుకున్నాడు హిజ్బుల్లాకు. ఆయన పేరు వచ్చి హషీమ్ సఫోద్దీన్. ఈ హషీమ్ సఫోద్దీన్ ఇన్ చార్జ్ తీసుకున్నాడు ఆల్రెడీ. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని నెలలు ప్రాక్టీసులు చేసి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి, గూఢాచారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఇన్ఫార్మర్కు కోట్ల రూపాయలు ఇచ్చి, వాళ్ళని తీసుకుపోయి వేరే దేశాలలో సెటిల్ చేసి ఇంత చేసి ఒక చీఫ్ను చంపినా కూడా వెంటనే నెక్స్ట్ అతను ప్రమాణ స్వీకారం చేస్తాడు. మన మినిస్టర్లు ఎట్లా చేస్తారో అట్లా సెకండ్ చీఫ్ వచ్చేస్తాడు, చీఫ్గా నియమితుడవుతాడు. సేమ్ ఇట్లనే అయిండు. ఇప్పుడు ఈ చీఫ్ కూడా చనిపోయిండు అనుకోండి, ఇంకొక చీఫ్ రెడీ ఉంటాడు. 32 ఏళ్ళ నుంచి Nasrallah చీఫ్ ఉన్నాడు హిజ్బుల్లాకు. అంటే ఆయనకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లు ఉంటారు, ఆయనకు అసిస్టెంట్లు ఉంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా తర్ఫీదు అయ్యి ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వాళ్ళు తీసుకుంటారు, ఆ ప్లేస్ని ఆక్యుపై చేసేస్తారు.
ఇక ఒక్క చీఫ్ను చంపినంత మాత్రాన వచ్చే నష్టం ఎక్కడ? సరే, కొన్ని రోజులు ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు ఆ సంస్థ, కొన్ని రోజులు ప్రాబ్లం అవుతుంది. కొన్ని రిలేషన్స్ కానీ, కొన్ని ఎవరైతే చీఫ్ ఉంటాడో వాళ్ళకు కొన్ని రిలేషన్స్ ఉంటాయి, ఆర్థికపరమైన రిలేషన్సే కానీ ఆయుధాల పరమైన రిలేషన్సే కానీ వాళ్ళకు ఒక నెట్వర్క్ సృష్టించుకొని ఉంటారు ఇన్ని సంవత్సరాల లోపల. ఆ నెట్వర్క్కు కొన్ని రోజులు విఘాతం కలుగుతుంది. అది కొన్ని రోజులే విఘాతం కలుగుతుంది కావచ్చు, దాన్ని వాళ్ళు మళ్ళీ సెట్ చేసేసుకుంటారు కొంత టైం లోపల. రీసెంట్గా చూస్తే హమాస్ పెద్ద లీడర్, హమాస్ చాలా పెద్ద లీడర్, మామూలు లీడర్ కాదు, ఇస్మాయిల్ హనియే. ఈ ఇస్మాయిల్ హనియేను ఈరాన్లో చంపించింది మోసాద్. israel హనియేను, ఇస్మాయిల్ హనియేను ఈరాన్లోనే చంపించింది. ఈరాన్కి ఎందుకు పోయిండు? ఈరాన్ ప్రెసిడెంట్ను హెలికాప్టర్ బ్లాస్ట్ లోపల israel CIA కలిపి చంపింది ఈరాన్ ప్రెసిడెంట్ను. ఆ ఈరాన్ ప్రెసిడెంట్ ఒక ఇనాగ్రేషన్కి పోతున్నాడు, రీసెంట్గా జరిగింది అది కూడా. ఇనాగ్రేషన్కి పోయి రిటర్న్ అవుతాడు, ఆయనున్న ఒక్క హెలికాప్టరే, వెనుక ఇంకా 4-5 హెలికాప్టర్లు వేరే ఉన్నాయి సెక్యూరిటీ. ఆయన కూర్చొని ఉన్న హెలికాప్టర్నే బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయ్యి అక్కడికక్కడికే ప్రెసిడెంట్ చనిపోయిండు. బహుశా అది పేజర్లు ఈ మధ్యలో జరిగినాయి కదా లెబనాన్లో, పేజర్లు పేలి చాలామంది చనిపోయిండ్రు. ఆ పేజర్లల్లో పేలుడు పదార్థాలు కంపెనీ నుంచి ఎవరైతే పేజర్లను తయారు చేసి ఈ హిజ్బుల్లా పర్సన్స్కి అమ్మింలో ఆ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడే వాళ్ళతోటి టైఅప్ అయ్యి వాళ్ళకి సేమ్ మళ్ళీ డబ్బాషా చూపించి ఆ పేజర్లలో పేలుడు పదార్థాలు పెట్టించిండ్రు. చిన్న పేలుడు పదార్థం టైం మీద రిమోట్ తోటి పేల్చేసిండ్రు వాళ్ళు. ఒక్క మెసేజ్ అట, పేజర్కి ఒక్క మెసేజ్ పోతే టోటల్ కొన్ని వేల పేజర్లు పేలినాయి. హిజ్బుల్లా కొంత నష్టపోయింది దీంతో. ఈ పేజర్ల పేలుడు జరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఈ హిజ్బుల్లా మిలిటరీ యూజ్ చేసే వాకీటాకీలు పేలినాయి, అట్లా కొంతమంది చనిపోయిండ్రు. టెక్నాలజీ వార్ ఇదంతా, టెక్నాలజీ వార్ స్టేజ్కి వచ్చింది. అయితే ఈ ఇస్మాయిల్ హనియే హమాస్ చీఫ్ ఈ ప్రెసిడెంట్ చనిపోయినాక కొత్త ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారోత్సవానికి పోయిండు. ఈవినింగ్ టైము ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఆయనకి ఇచ్చిన ఒక గెస్ట్ హౌస్లో హనియే చాలా పెద్ద లీడర్కి హమాస్కు రాత్రి రెస్ట్ తీసుకున్నాడు. సేమ్ అది కూడా ఆ గెస్ట్ హౌస్కి ఏదైతే నియరెస్ట్ దగ్గర సెక్యూరిటీ ఉంటుందో, మోస్ట్ క్రూషియల్ సెక్యూరిటీ ఉంటుందో, ఆ క్రూషియల్ సెక్యూరిటీ నుంచే ఒక పర్సన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండట. హనియే వచ్చి ఇక్కడ ఉన్నాడు, ఇక మీరు ఏమన్నా చేసుకోండి అని. ఈ ఇన్ఫర్మేషన్ మోసాద్కి పోయింది. మోసాద్ నెట్వర్క్ ఇదంతా.
ఏం చేసిండ్రు అంటే రెండు రకాల వాదనలు ఉన్నాయి. ఒకటి ఏంది, ఇన్ఫర్మేషన్ ముందే తెలిసి గెస్ట్ హౌస్ లోపల ముందే ఒక బాంబు అమర్చిండ్లు అని. రెండోది ఏంది అంటే ఒక మిసైల్ తోటి కొట్టిండ్లు అన్నది రెండో వాదన. మొత్తానికైతే ఇస్మాయిల్ హనీ అక్కడికక్కడికే చనిపోయిండు. హమాస్ గ్రేట్ లీడర్, పెద్ద లీడర్. ఆ తర్వాత నెక్స్ట్ చీఫ్ వచ్చిండు. నెక్స్ట్ సెకండ్ హమాస్కి ఎవరైతే సెకండ్ పర్సన్ ఉన్నాడో, రెండో నాయకుడు ఉన్నాడో యాహ్యా సిన్వర్. ఈ యాహ్యా సిన్వరు హమాస్కి లీడర్ అయింది. మళ్ళీ హనియే చనిపోగానే ఆ ప్లేస్లో నెక్స్ట్ లీడర్ వచ్చిండు. అయిపోయిందా? ఫుల్ఫిల్ అయిపోయిందా? కొంతవరకు ప్రాబ్లం కావచ్చు హమాస్కు హనియే పోయినందుకు. ఆయనకు సంబంధించిన నెట్వర్క్ ఉంటుంది కాబట్టి కొంత డిస్టర్బ్ అవుతుంది, తర్వాత అది సెట్ అవుతుంది. ఇప్పుడు సిన్వర్ వచ్చిండు, సిన్వర్ లీడ్ చేస్తూనే ఉన్నాడు హమాస్ను. సిన్వర్ పోతే ఇంకొకరు వచ్చేస్తారు. అంటే ఈ సంస్థలకు వ్యక్తులు ప్రధానం కాదు, వ్యక్తులు పోతే ఇంకొకరు వచ్చేస్తారు. దాంట్లో పగ్గాలు చేతబట్టడానికి ఎంతసేపు, ఇంకో లీడర్ పుడతాడు తప్పనిసరి. ఇది నేచర్, ఇది సూత్రం. ఇది ఇట్లాంటి ఉద్యమాలలో దేంట్లో అయినా ఒక పర్సన్ పోయిండు, ఒక లీడర్ పోయిండు అంటే సెకండ్ స్టెప్లో ఉన్న లీడర్ వచ్చేస్తాడు. సేమ్ ఇట్లనే nasrallah పోతే హషీమ్ సైఫుద్దీన్ వచ్చేసిండు, హిజ్బుల్లా చీఫ్ ఇప్పుడు అతను. మళ్ళీ నిన్ననే కౌక్ అనే కమాండర్, హిజ్బుల్లాకు సంబంధించిన కమాండర్ను israel చంపేసింది. మళ్ళీ israel చాలా మందిని చంపేస్తుంది. హిజ్బుల్లా కమాండర్లను ఇప్పటి వరకు చాలా మందిని చంపింది, సక్సెస్ఫుల్గా చంపుతుంది. ఎట్లాంటి అసాధ్యమైన పనిని కూడా సాధ్యం చేస్తుంది israel. israel టెక్నాలజీ బహుశా ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేదు కావచ్చు. సరే, అమెరికా అట్లాంటి అగ్రరాజ్యాలకు ఉంటుంది, israel అంటే చిన్న దేశం అది. ఎట్లాంటి టెక్నాలజీని డెవలప్ చేసుకున్నదంటే అట్లాంటి టెక్నాలజీ, తిరుగులేని టెక్నాలజీ, ప్రపంచంలో నెంబర్ 1 israel ఈ టెక్నాలజీ యూజ్ చేస్తుట్లా. ఎంతమంది కలిసి, ఎన్ని దేశాలు కలిసి ఇజ్రాయెల్ని ఎదుర్కొంటాయి. ఇరానా, పాలస్తీనా హమాసు, ఇరాన్ వెనుకుండి చేస్తుంది, లెబనాన్, హిజ్బుల్లా, నెక్స్ట్ వచ్చి హూతీలు, యమన్ దేశస్తులు హూతీలు. ఇగో ఇన్ని దేశాలు కలిసి israel మీద దాడి చేస్తాయి. అయినా కూడా israel తట్టుకొని నిలబడగలుగుతుంది.
ఇజ్రాయెల్దే పై చేయి అవుతుంది. అంటే వాళ్ళ టెక్నాలజీ చాలా డెవలప్డ్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీని ఈ చిన్న చిన్న దేశాలు తట్టుకోలేకపోతాయి. మళ్ళీ వెనక సైడ్ నుంచి, బ్యాక్ సైడ్ నుంచి అమెరికా మద్దతు. అమెరికా డైరెక్ట్గా ప్రకటించింది, 100% మద్దతు ప్రకటించింది ఇజ్రాయెల్కు. ఇక అమెరికా మద్దతు ప్రకటించింది అంటే నాటో కంట్రీస్ మొత్తం 30 దేశాలు సపోర్ట్ చేసినట్టే లెక్క. సరే, ఇప్పటి వరకు వాళ్ళు చేయవలసిన అవసరం ఏం రాదు. అమెరికా ఉండంగా నాటో దేశాలు హెల్ప్ చేయవలసిన అవసరం రాకపోవచ్చు. ఇంత సపోర్ట్ తోటి israel ఫైట్ చేస్తుంది.